హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to AP Jobs and Schemes in Telugu. So జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. సో జిల్లా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారిని, అమలాపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారి పరిధిలో వన్ స్టాప్ సెంటర్ నందు పనిచేయుటకు పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా అయితే దిగువనున్న పోస్టులకైతే సెలక్షన్ కమిటీ చైర్మన్ శ్రీ యుత జిల్లా కలెక్టర్ వారు ఒక సంవత్సరం కాలం పనిచేయడానికైతే అర్హత కలిగిన వారు అప్లై చేసుకుందుగా మనకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సో ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాను. సో అసలు మనకి ఈ జాబ్ని ఎవరు ద్వారా మనకి ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే సంస్థ పేరు వచ్చేసి జిల్లా మరియు శిశు సంక్షేమలో వన్ స్టాప్ సెంటర్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. పోస్ట్ పేరు వచ్చేసి మల్టీపర్పస్ స్టాఫ్, కుక్ అంటే మహిళ, సెక్యూరిటీ గార్డ్, నైట్ గార్డ్ మహిళకైతే ఈ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. ఏజ్ లిమిట్ అయితే 25 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు అయితే లిమిట్ ఇచ్చారు. మొత్తం పోస్టులు వచ్చేసి 5. మనకి దరఖాస్తు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? 27 మే 2025 నుంచి స్టార్ట్ చేశారు. దరఖాస్తు లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ 5, 2025 వరకు ఛాన్స్ ఇచ్చారండి. అప్లికేషన్ అది ఆఫ్లైన్ అప్లికేషను. సో మనకి ఆసక్తి గల అభ్యర్థులు జిల్లా వెబ్సైట్ konaseema.ap.gov.in నుండి దరఖాస్తు డౌన్లోడ్ చేసుకొని అర్హతల ప్రకారం పూర్తి చేసి అన్ని ధృవపత్రములు నకళ్ళు జత చేసి 27వ తారీఖు 5/2025 నుండి 5వ తారీఖు జూన్ 2025 లోపు ఆఫీస్న పని దినాల్లో సాయంత్రం 5 గంటల లోపు జిల్లా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని, ఎయిమ్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో టూన సెకండ్ అంతస్తు నందు 224 గది నెంబర్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారికి సమర్పించాలి. అంటే మీరు మీ దరఖాస్తుని అందించాల్సిన అడ్రస్ అయితే ఇదండి. పోస్ట్ వివరాలు వచ్చేసి multipurpose staff, cook, security guard, night guard మహిళలకు మాత్రమే. మీకు అర్హత వచ్చేసి 10వ తరగతి ఉత్తీర్ణత, ఉద్యోగం పొందవచ్చు. హై స్కూల్ లేదా తత్సమాన అర్హత ఉన్నవారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 1వ తారీఖు 7వ నెల 2025 నాటికి అభ్యర్థి వయసు కనీసం 25 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. సో శాలరీ వచ్చేసి 13,000 నుంచి 15,000 వరకు ఇస్తారు. అప్లికేషన్ అది వన్ స్టాప్ సెంటర్లో అప్లికేషన్ ఫ్రీ లేదు, ఎటువంటి ఫీజు లేదు. ఎంపిక విధానం అనేది రాత పరీక్ష లేకుండా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక చేస్తారు. ఇదండి ఈ జాబ్ నోటిఫికేషను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్కి అప్లై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for watching this video, friends.